రెండు పోలియో చుక్కలతో చిన్నారులు జీవితాంతం ఆరోగ్యంగా ఉండే బంగారు బాట వేయాలని తల్లిదండ్రులకు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు పిలుపునిచ్చారు. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో పోలియో నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం స్థానిక తంగెళ్లమూడిలో ఉన్న మున్సిపల్ అర్బన్ హెల్త్ సెంటర్ నందు పోలియో చుక్కల శిబిరాన్ని నగరపాలక సంస్థ మేయర్ నూర్జహాన్ పెదబాబు ప్రారంభించారు. అనంతరం పెద్ద సంఖ్యలో వచ్చిన చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ భారతదేశం పోలియో రహిత దేశంగా విజయవంతంగా ఉండాలంటే పుట్టిన బిడ్డ నుండి 5 సంవత్సరాల వయసు పిల్లల వరకు ప్రతి ఒక్కరికి 2 పోలియో చుక్కలు వేయించాలని అన్నారు. ఒకప్పుడు పోలియో మహమ్మారి బారిన పడి ఎందరో వికలాంగులు అయ్యేవారని, వారి జీవితాలు ఎంతో అంధకారంలో ఉండేవని, అటువంటిది ప్రజల అందరి సహకారంతో ఈ రోజున భారతదేశం పోలియో రహిత దేశంగా వర్ధిల్లుతుందని చెప్పారు. అయితే కొన్ని దేశాల్లో పోలియో ఇప్పటికీ ఉన్న కారణంగా పోలియో మళ్లీ తిరిగి మన దేశానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి పిల్లల్ని రక్షించుకోవడంలో ఎటువంటి తప్పులు చేయకుండా ప్రతిసారి 2 పోలియో చుక్కలు వేయించాలని నూర్జహాన్ పెదబాబు అన్నారు. భారతదేశంలో పోలియోపై విజయానికి అందరూ తోడ్పడాలని కోరారు. ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో 165 పోలియో చుక్కల కేంద్రాలు ఏర్పాటు చేశామని, సుమారుగా 20 నుండి 25 వేల మంది వరకు పిల్లలకు పోలియో చుక్కలు వేసే అవకాశం ఉందని మేయర్ తెలిపారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రద్దీగా ఉన్న ప్రాంతాల్లో కేంద్రాలు ఏర్పాటు చేశామని, వారం రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ప్రతి ఇంటికి తిరిగి పోలియో చుక్కలు వేసుకొని చిన్నారులను గుర్తించి వారికి పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని అన్నారు. ప్రజలందరూ ఈ కార్యక్రమానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivasarao, Nokapai Sudheer Babu, commissioner Sankranti Venkatakrishna, MHO doctor Malathi, కార్పొరేటర్లు దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా స్వాతి శ్రీదేవి కిషోర్, అర్జ సత్యవతి నాగేశ్వరరావు, ఈదుపల్లి కళ్యాణి పవన్, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, స్థానిక నాయకులు పళ్ల రమేష్, గవర్పేట నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు అటే ఉంది.
వస్తా వస్తా.
ఓకేనా?
ఏమా మధ్యలో.
అందరికీ నమస్కారం. మన భారతదేశం పోలియో రహిత భారతదేశంగా విజయవంతంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 5 సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ కూడా పోలియో చుక్కలు 2 చుక్కలు వేయించాలని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. మన భారతదేశంలో మన పోలియో రహిత భారతదేశంగా ఉన్నప్పటికీ కూడా ఇంకా కొన్ని దేశాల్లో మరి కొన్ని చోట్ల పోలియో ఉంది కాబట్టి మన భారతదేశానికి వచ్చే అవకాశం ఉంది. మరి అటువంటి అవకాశాన్ని కూడా మనందరం కూడా అందరి సహకారంతో విజయవంతంగా పోలియో రహిత భారతదేశంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి గతంలో పోలియో వచ్చి మరి ఎంతోమంది మరి వారి జీవితాలు చిన్నాభిన్నంగా ఉండేటటువంటి పరిస్థితులు గతంలో ఉండేవి. కానీ ఈరోజు మరి అందరూ సహకారంతో మరి పోలియో రహిత భారతదేశంగా ఉంది. మరి మన ఏలూరు నగరంలో కూడా మరి దాదాపుగా 23,000 మంది పిల్లలకి మరి యొక్క పోలియో డ్రాప్స్ని వేయడం జరుగుతుంది. మరి ఈరోజు అలాగే రేపు ఎల్లుండి కూడా 2 రోజులు కూడా ఇంటింటికి వచ్చి పోలియో డ్రాప్స్ కూడా వేసే కార్యక్రమం కూడా చేపడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు దేశవ్యాప్తంగా పోలియో నిర్మూలన కార్యక్రమంలో పోలియో డ్రాప్స్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము, అలాగే స్థానిక శాసనసభ్యులు, మన మేయర్ గారు, నగరపాలక సంస్థ మొత్తం అంతా ఈ ఏలూరుని పోలియో రహిత ఏలూరుగా తీర్చిదిద్దడానికి ఏలూరులో 128 సెంటర్లలో పల్స్ పోలియో కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ఏలూరులో కాదు కదా, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పోలియో బాధితులు లేకుండా చేయాలనేదే ధ్యేయం. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పోలియో రహిత భారతదేశంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు గుర్తించారు. ఆ 2014 నుంచి ఇప్పటికే దాదాపు 10 సంవత్సరాల పాటు దాదాపు 2011లో మాత్రమే కేసు వచ్చింది తప్ప మన దగ్గర కేసు రాకుండా ఉండటం వల్ల భారతదేశం ఇప్పటికీ కూడా పోలియో రహిత భారతదేశంగా ఉంది. కాబట్టి దీన్ని కొనసాగించే విధంగాను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చిన్నపిల్లలకి ఎప్పటికప్పుడు మనం మాతా శిక్షణ తీసుకుంటూ ఉన్నాము. అయినప్పటికీ కూడా ఎక్కడైనా లెఫ్ట్ ఓవర్ ఉంటారేమో, వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో మనం కవర్ చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేస్తున్నాము. డెఫినెట్గా దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. 23,000 మంది వరకు మన యొక్క టౌన్లో 0 to 5 years పిల్లలు ఉన్నారని అంచనా వేశాము. అంతకంటే ఎక్కువే ఉండొచ్చు. ఈరోజు ఇక్కడే పల్స్ పోలియోలు అందరూ చుక్కలు వేయించుకోవాలి. ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక మా ఆరోగ్య కార్యకర్తలు రేపు, ఎల్లుండి, అవతలండి ఈ 3 రోజుల పాటు మీ ఇంటింటికి వచ్చి కూడా ఈ యొక్క పల్స్ పోలియో చుక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా 0 to 5 పిల్లలందరినీ కూడా ఈ కార్యక్రమంలో ఉపయోగించుకునే విధంగా చేయాలని అందరినీ కోరుతున్నాం.